సదానందమహం వందే మదనానంద సంయుతం శ్రీకృష్ణానంద పర్యాప్తం శారదాక్షేత్ర సుస్థితం. పరమాత్మ యొక్క దివ్యమైన అనుగ్రహం చేత లభించిన మానవ జన్మను సార్థకం చేసుకోవడానికి, ముక్తి మార్గానికి పోవడానికి మన యొక్క కర్తవ్యాన్ని మొదలు నిర్వర్తిస్తూ ఆ కర్తవ్య పాలన చేస్తూ సరి అయిన దారిని ఏర్పరచుకోవడం మన జీవన సిద్ధాంతం. ఆ మానవీయ జీవన సిద్ధాంతంలో ఏ విధంగా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎప్పుడు ఎలా ఉండాలి అని తెలియజేయడానికి మన శృతుల ఆధారంగా స్మృతి పురాణాలు అన్నీ క్రోడీకరించి పెద్దలు అనేక రకాలైన ధర్మశాస్త్ర గ్రంథాలను, కాలాది నిర్ణయ వ్యవహారాలను, ఆచారకాండను మనకందరికీ అందించి చాలా మేలు చేసినారు. వారి వారి యొక్క దార్శనిక దృక్పథం ద్వారా నేటికి పరంపరానుగతంగా అనేక మంది అనేక రకాలుగా వాటిని పాటిస్తూనే ఉన్నాం. ఈ పరంపరలోనే అనేక రకాలుగా చర్చలు జరగడం, చర్చ ఉపచర్చలు జరగడం ఇవన్నీ సాధారణమైనటువంటి అంశాలు. అయినప్పటికీ మనం ఆచరించేటువంటి కర్మకాండలో సామాన్య జనులు ఇబ్బంది పడద్దు, శాస్త్రానికి విరుద్ధం కావద్దు అనే అభిప్రాయంతో తెలంగాణలో విద్వత్సభ అనేటువంటి ఒక మహాపండిత సముదాయాన్ని క్రోడీకరించి ఒక సంస్థగా ఎనిమిది సంవత్సరాల నుంచి సేవలందించడం హర్షణీయం. ఆ సేవలను అందరం అందుకుంటున్నాం. చిన్న చిన్న సందేహాలు, దేహం ఉన్నంత వరకు సందేహాలని సందేహాలు వస్తూ ఉంటాయి. అవి తీర్చుకోవడానికే విద్వత్సభ. కాబట్టి పండితులు, విద్వాంసులు, అనేక రకాల శాస్త్రాల్లో ఆరితేరిన వారు కూడా ఆ సభల్లో పాల్గొని తమ తమ అభిప్రాయాలు చెప్పడం జరుగుతున్నట్టు మాకు కూడా సమాచారం ఉంది. ఆ విధంగానే మరి ఈ సంవత్సరం ఈ క్రోధినామ సంవత్సరం పండుగలు కూడా పోయిన సంవత్సరం నిర్ణయం చేసుకొని మనం అందరం పాటిస్తున్నాం. ఆ పరంపరాగతంగానే ఈ ఎనిమిదవ సంవత్సరం కూడా యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్య చరణ సన్నిధిలోని శ్రీ హయగ్రీవ గాయత్రి ఆశ్రమంలో గత నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో విద్వత్సభ నిర్వహించడం జరిగిందని నిర్వాహకులు తెలియజేసినారు. విద్వత్సభ నిర్ణయ ప్రతిని కూడా మాకు అందించినారు.
జగద్గురువులైనటువంటి శ్రీ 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 శృంగేరి పీఠాధిపతులు, కంచి పీఠాధిపతులు, పుష్పగిరి పీఠాధిపతులు, హంపి పీఠాధిపతులు అందరూ కూడా ఈ విద్వత్సభ నిర్ణయాలను చూస్తూ పరిశీలించి వారి వారి యొక్క మార్గదర్శనాన్ని వ్యక్తిగతంగా అంతర్గతంగా కూడా సభకు అందిస్తూనే ఉన్నారు. వారికి అందరికీ మనమందరం సవినయంగా భక్తి ప్రణామాంజలి సమర్పించుకోవాలి. ఈ సందర్భంలో పురోహితులకు, సామాన్య జనులు అందరూ చేసుకునే వాళ్లకు ఏమాత్రం సందేహాలు తావివ్వకుండా పురోహితులందరూ కూడా ఏకాభిప్రాయంతో ఈ తెలంగాణ విద్వత్సభలో చేసిన పండుగలను ఒకసారి మొత్తం వచ్చినటువంటి లిస్టును పరిశీలించి వాటిని అమల్లోకి తెచ్చేందుకు, వాటిని అనుసరించే విధంగా సమాయత్తం చేసుకునేందుకు తప్పనిసరిగా సిద్ధం కావాలి. ఏవైనా సందేహాలుంటే విద్వత్సభ వాళ్లను మీరు ఇవాళ అయిపోయిందంటే ఇంకా ఆరు నెలలు ఎనిమిది నెలల సమయం ఉంది కాబట్టి సందేహాలుంటే వాళ్ళ దృష్టికి తీసుకురావచ్చు. మీరు సందేహ నివృత్తిని సరి అయిన విధంగా చేసుకోవచ్చు. ఎందుకైతే పండిత నిర్ణయాన్ని దాన్ని పరిషత్ నిర్ణయము అంటారు. పండిత నిర్ణయాన్ని గౌరవించాల్సిన అవసరం మనందరికీ ఉంది. కొన్ని కొన్ని ప్రాంతీయమైనటువంటి పండుగలు ఉంటవి, కొన్ని కొన్ని ప్రాంతీయమైనటువంటి ఆచారాలు ఉంటవి. ఇప్పుడు పెత్తర అమావాస్య ఉంది, మనము మహాలయ అమావాస్య ఉంది. అమావాస్య నాడు సహజంగా చాలా ఊర్లలో పెద్దలకు బియ్యం ఇచ్చుడు అని చేస్తారు. కొన్ని గ్రామాల్లో దశమి నుంచే ఇవ్వడం ప్రారంభం చేస్తారు. అది ఆయా గ్రామస్తులు, గ్రామ పురోహితులు, గ్రామ జనులు వాళ్ళ అనుకూలమైనటువంటి స్థితిలో ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి వ్యవహారాలు. అదేవిధంగా బ్రతకమ్మ పండుగ లాంటి పండుగలు ఉన్నాయి. బ్రతకమ్మ పండుగ కొన్ని చోట్ల మూడు చోట్ల మూడు రోజులు చేస్తారు, కొన్ని రోజులు సప్తమి రోజు చేస్తారు, సప్తమి అష్టమి కలిసి ఎట్లా చేస్తారు. ఇవన్నీ గ్రామంలో కూర్చొని నిర్ణయాలు చేసుకుంటారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వ వ్యవహారం వచ్చేసరికి ఏదైనా ఒకరోజు పండుగకు సెలవులు, పండుగ ఎన్నడు చేయాలి ప్రభుత్వం ప్రభుత్వం అంటే అందరూ కలిసి చేసేది కాబట్టి అది ఓ రోజు అష్టమి రోజు చేసుకుంటే బాగుంటుందని మనం అనుకున్నాం. కనుక ఇటువంటి విషయాలు ఏవైనా వస్తే తప్పనిసరిగా ప్రాంతీయ ఆచారాన్ని పాటిస్తూ ఎవరెవరు ఏ ఏ గ్రామంలో తమ ప్రాచీనులు, తమ తల్లిదండ్రులు వంశాచారం, కులాచారాన్ని పాటిస్తూ ఉన్నారో అదే విధంగా పాటించుకోవాల్సిన అవసరం ఉంది. విద్వత్సభ నిర్ణయాలను సిద్ధాంతులు కూడా తమ తమ పంచాంగాల్లో స్పష్టంగా వ్యక్తీకరించవలసిందిగా ఈ సందర్భంగా సూచిస్తున్నాం.
ఏమైనా వ్యక్తిగతమైన అంశాలు కానీ సిద్ధాంతపరమైన అంశాలు కానీ ఇంకా చర్చించవలసి ఉంటే మళ్ళీ ఒకసారి మీరు అంతర్గత సమావేశం పెట్టుకోండి, లేదా పురోహితులను పిలుచుకొని సమావేశం పెట్టుకోండి. పెట్టుకొని వాటి శాస్త్రాధారమైనటువంటి అంశాలు కొన్ని ఉంటాయి, లోకాచార అంశాలు కొన్ని ఉంటాయి. పెద్దల ద్వారా గ్రహించి వాటిని పూర్తిగా ప్రజలకు మనం వివరించాల్సిన అంశాలే ఇవన్నీ. కనుక పురోహిత వర్గం కానీ, సిద్ధాంత పండిత వర్గము కానీ, మిగతా అందరూ కానీ ఈ విషయాన్ని గ్రహించి తప్పనిసరిగా మనం విద్వత్సభలో నిర్ణయం చేసిన పండుగలను ఆమోదించుకునేందుకు ఉన్నటువంటి అవరోధాలను తొలగించుకొని తప్పనిసరిగా విద్వత్స తెలంగాణ విద్వత్సభలో చేసినటువంటి పండుగలను, నిర్ణయంలో చేసే నిర్ణయం చేసినటువంటి పండుగలను తప్పనిసరిగా మనం ఆమోదిద్దామని, ఆ విధంగానే ఏకీకృతమైన రీతిలో ఒక ఉత్సాహవంతమైన రీతిలో ఈ పండుగలను అనేక రకాల కార్యక్రమాలను జరుపుకుందామని, తద్వారా శ్రేయస్సును పొందుదామని తెలియజేస్తూ తెలంగాణ విద్వత్సభ వారికి ప్రత్యేకమైన సూచన ఏమిటంటే, ఈ విద్వత్సభ నిర్ణయాలను ప్రతి పురోహితునికి, మామూలు జనులకు కూడా తెలియజేసి వారికి సందేహాలు వస్తే ఓపికతో సందేహాలను తీర్చి తప్పనిసరిగా చర్చలకు తావివ్వకుండా తప్పనిసరిగా వాళ్ళ సందేహాలు తీర్చాల్సిన బాధ్యత విద్వత్సభ మీద ఉంది అని తెలియజేస్తూ, మరి సకల శ్రేయస్సును కోరేటువంటి ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి చరణ సన్నిధిలో మనమందరం దివ్యమైన వాతావరణంలో పాల్గొందామని తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి అందరికీ కూడా ఆ భగవంతుని యొక్క దివ్యమైన కృపాశిస్సులు లభింపచేయాలని మా గురువరేణ్యులు కృష్ణానంద సరస్వతి స్వామి వారిని, మా పరమ గురువరేణ్యులు మదనానంద సరస్వతి స్వామి వారిని నారాయణ స్మరణపూర్వకంగా అర్థిస్తున్నాం.
కృష్ణానంద సరస్వతి స్వామివారికి జై. మాధవానంద సరస్వతి స్వామివారికి జై.